లక్షెట్టిపేట అక్రమంగా చెరువు గుండెను పిండి తోడేస్తున్నటువంటి మట్టి మాఫియా. కొందరు అక్రమార్కులు సహజ సంపదను కొల్లగొట్టి ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా మొరం మట్టి తవ్వకాలు సాగిస్తుండటంతో లక్షల రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి పడుతుంది. లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధితో పలు గ్రామాలు అక్రమ వెంచర్లు వెలియటం, వాటిలో కొన్ని పల్లపు ప్రాంతాలు ఉండటం చేత వాటిని మట్టితో నింపటం తప్పనిసరి అవుతుంది. లక్షెట్టిపేట పట్టణంతో పాటు గంపెలపల్లి చెరువులో కొందరు అక్రమార్కులు అనుమతులు లేకుండానే ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో మొరం మట్టి తవ్వుతున్నారు. అసలు తవ్వకాలు చేపట్టాలంటే రెవెన్యూ, భూగర్భ గనుల శాఖ అధికారుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ మేరకు వాల్టా చట్టం ప్రకారం ప్రభుత్వానికి రాయల్టీ చెల్లించి తవ్వకాలు చేపట్టాలి. ఆ నిబంధనలు తుంగలో తొక్కుతూ అక్రమార్కులు గుట్టు చప్పుడు కాకుండా ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు.
సెర్ల అతిలావు జేసీబీలతోని మట్టి బొందలు చేస్తాళ్ళు.
ఏ ఊరు మీది? ఊరు కాడ నుంచి
మీది ఏ ఊరు?
గంపలపల్లి గంపలపల్లి రావుల సాయన కొడుకు నేను మళ్ళా అందులో.
ఉమ్, ఉమ్.
ఓకే.
మనకు జేసీబీలతోని ఈ ట్రాక్టర్లలో మట్టి తీసుకుని జేలు మొత్తం లోతులు అవుతాయి, బాగా బొందలైనాయి. దానికి రైతులు ఈ ఎంఆర్ఓ పర్మిషన్ ఇస్తా అంటారు, మేము తెచ్చుకున్నామంటారు ట్రాక్టర్లలో. జేసీబీలు అదే మాట అంటారు. మరి దానికి ఏం చేసినా ఇవ్వలేకపోతే సన్నాహితలు ఇవ్వలే ఇస్తలేరు మాకు ఛాన్స్. ఆయనకు చెప్తే ఆయన అంటాడు నేను ఇయ్యలే అంటాడు.
ఎవరు?
ఏది ఈయన ఎంఆర్ఓ సార్.
ఎంఆర్.
ఇక ఆయన నాకేం తెలియదు అంటాడు, మొత్తం నాకేం తెలియదు మీ గురించి అంటాను.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇది?
ఇది పైన వారం రోజులు బెస్తారా కానీ బెస్తారా. నేను ఫోన్ చేస్తే ఆయన మాట్లాడింది, నాకేం తెలియదు అన్నాడు. మంచిర్యాల ఒక కాలు తాగిన చేస్తే ఆయన చెప్తే నాకు ఈ సంగతి తెలియదు మంచిగా ఆయన ఇవన్నీ చెప్తాను సుఖ వీళ్ళు జబర్దస్త పోసుకుంటారు. దానికి ఏం సమయం ఒక్కొక్క పొక్క ఇట్లా పడితే చచ్చిపోతారు లెవరి అలాగెళ్ళి అంత డిలేస్ అయినాయి. సెర్లా రెండు చేసి నడతాను ఇప్పుడు ప్రస్తుతానికి, వాళ్ళు ఆపుతలేరు. మరి మేము ఎంత మొత్తుకున్నా పొక్కలు అయితే అడ్డగల పొక్కలు అవుతున్నాయి. ఒకసారి చెరువు కాడికి వచ్చి అందరు చూడండి, జనమంతా మొత్తం చూడండి. ఈ బెత్తలు అయితే ఏం సపరేట్ చేస్తలేరు, వాళ్ళు సపరేట్గా ఉన్నారు. అది గంగలవని చెరువు అని మూడు ఊళ్ళ చెరువు, ఇప్పుడు ఇటుకాల, లక్ష్మీపాట, గంపలపల్లి మూడు రోజులు చెరువు అది. ఇక అట్లే దాన్ని నడుస్తాను. మరి దాన్ని ఏం చెప్తారని ఆలోచించి చెప్పాలి.